Rahul Gandhi హిందువులకు వ్యతిరేకంగా పార్లమెంట్లో మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలకు నిరసిస్తూ సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో చౌటకూర్ మండలం సుల్తాన్పూర్ గ్రామం వద్ద జాతీయ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు ప్రవీణ్, మాజీ మండల అధ్యక్షులు రాజు, బీబీ పాటిల్ యువసేన అధ్యక్షులు సారా రాజు, సుమన్ యాదవ్, శివ, నవీన్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, హిందువుల వెంటనే, హిందువుల వెంటనే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల వెంటనే, హిందువుల వెంటనే రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ. వీడెవ్వరు, వాడెవ్వరు, వీడెవ్వరు, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, జై శ్రీరామ్. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వ్యక్తి కూడా హిందువుల మీద చాలా కుట్రలు చేస్తుండు, కుట్రలు కుళ్ళు కుతంత్రాలు చేస్తుండు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని క్షమించొద్దు. ఈ రోజు ఉమ్మడి పుల్కల్ మండలంలోని చౌటాకూర్ మండలంలో ఈ రస్తారోకో వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి ఒక హెచ్చరికగా మిగిలిపోవాలని కోరుకుంటున్నాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పార్లమెంటు ఎలక్షన్ పార్లమెంట్ భవనంలో రాహుల్ గాంధీ హిందువులని అనుచిత వ్యాఖ్యలు చేసిన కారణంగా ఈరోజు చౌటాకూర్ మండలంలోని సుల్తాన్పూర్ గ్రామంలో రాస్తారోకో నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ నాయకులు మేము ఒకటే తెలియజేస్తున్నాము, మొన్నటి వరకు ఎలక్షన్ టైంలోనేమో హిందువులు గుడి మందిర్ అని చెప్పి రాజకీయం చేసిన కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, బిడ్డ మేము ఖబర్దార్ చెప్తున్నాం రాహుల్ గాంధీకి. ఈరోజు మీరు ఎంత ఇష్టం వచ్చినా నీ నోటి పదజాలంతో మాట్లాడుతున్నారు. హిందువులు ఈరోజు వంద కోట్ల మంది హిందువులు ఓట్లు వేస్తున్నాయి, కాంగ్రెస్ కు తొంభై తొమ్మిది సీట్లు వచ్చినాయని మర్చిపోకు. రానున్న రోజుల్లో మీ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, నిన్ను కావచ్చు, పొందబెట్టడం ఖాయమని
వ్యతిరేకంగా పనిచేస్తున్న పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ. ఈ మధ్య కాలంలోనే ఎలక్షన్ ముందర శివాలయాలలో ప్రతి గుళ్ళల్లో పూజలు పురస్కారాలు చేసి ఈ రోజు ఆ దేవుళ్ళని కించపరిచేటట్టు రాహుల్ గాంధీ వ్యవహరిస్తున్నారు.
మొన్న హిందువులను ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఆలోచించాలి. ఎందుకంటే హిందువుల ద్రోహిగా మిగిలిపోయిండు రాహుల్ గాంధీ. ఆయన రేపు పొద్దున ప్రధానమంత్రి కూడా అయితే ఈ దేశాన్ని నాశనం వాళ్ళు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రోజు వందకు తొంభై తొమ్మిది వచ్చినట్టు ఐదు వందల నలభై మూడు తొంభై తొమ్మిది వచ్చినాయని మర్చిపోతున్నారు కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి నా తొంభై తొమ్మిది నుంచి మీరు జీరో ప్లస్ పడిపోతారు రాబోయే రోజుల్లో. ఈ రోజు హిందువుల ఐక్యత ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు.